ఋష్యమూక పర్వతం మీద పిరికి వాళ్ళలాగా జీవిస్తుంది. అంచేత మిమ్మల్ని మీరు ఖచ్చితంగా హనుమంతుడు రాముడు కంటే గొప్పవాళ్లే కాదా? ఆ కాలం సంగతి ఊహించుకోండి. మరి మీ ద్వారా ఎందుకు రాడు హనుమంతుడు? కానీ మీరు ప్రయత్నించాలి. మీరు మాత్రమే కాదు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళాక అందరికీ చెప్పండి ఈ ప్రయత్నం జరుగుతోంది. ఖచ్చితంగా రెండు సంవత్సరాల్లో పృథ్వీపై స్వర్గావతరణ జరగాలి అంటే భవిష్యత్ విధాతకు మనము ఆకర్షణ వ్యక్తులు కావాలి. హనుమంతుడు భౌతికంగా దిగిపోయాడు. ఆంధ్రప్రదేశ్లోనే ప్రతి రోడ్ల కూటమి మీద పెద్ద పెద్ద హనుమంతుడి విగ్రహాలు కనిపిస్తున్నాయి, అవునా కాదా? ఇంకెక్కడైనా ఉందా అది? అంటే దిగేది ఎక్కడ? ఆయన ఆంధ్రప్రదేశ్లోనే దిగుతాడు. మీకు తెలుసునో తెలీదో, అప్పుడు త్రేతాయుగంలో ఉన్న హనుమంతుడు కూడా ఆంధ్రుడే. అది ప్రూవ్ చేసి తెలుగు డిగ్రీలో పిహెచ్డి పుచ్చుకున్న వ్యక్తి పుస్తకం చదవండి. త్రేతాయుగంలో ఉన్న హనుమంతుడు కూడా ఆంధ్రప్రదేశే. ఆయన పుట్టిన స్థలము జబాల తీర్థమని ఇప్పటికీ తిరుమలలో ఉన్నది. మీకు తెలియదు అది. నేను చెప్తుంది అర్థమవుతుంది కదా. అంచేత దేవుడికి ముందు మూర్తి దిగుతుంది, తర్వాత మూర్తి ప్రత్యక్షం అవుతుంది. అదే కదా మనం పూజలు చేసేది. దేవాలయంలో మూర్తి ఉంటుంది, మనం ఉపాసన చేస్తాం, మూర్తి ప్రత్యక్షం అవుతుంది. ఎంత హనుమంతుల విగ్రహాలు ఎక్కడెక్కడున్నాయో మీకే కనిపిస్తుంది కదా. ఏ మెయిన్ రోడ్డు మీదకైనా వెళ్ళిపోండి, ఇంత చిన్న హనుమంతుడు కనిపిస్తాడు. అవునా? చిన్న హనుమంతుడా కనిపించేది? అర్థమవుతోందా? అంచేత హనుమంతుడి యొక్క మూర్తి కొన్ని సంవత్సరాల బట్టి ఆంధ్రప్రదేశ్లో దిగిపోయింది. కేవలం ఆ మూర్తిని అర్థం చేసుకుని తన జీవితాలు ఎలా మార్చుకోవాలో తెలిసిన కొంతమంది వ్యక్తులు. ఆంధ్రులందరూ కలవక్కర్లే, ఒక్క హనుమంతుడు రామాయణాన్ని సృష్టించాడు. మరి మీరందరూ కలిసి ఎన్ని రామాయణాలు సృష్టిస్తారు? అది మొదటి ఉద్దేశం. దానికి చేయవలసిన కార్యక్రమంలో మొట్టమొదటిది ఏంటి అంటే, హనుమంతుడు సూర్యుడిని మింగేశాడు. మింగేశాక